రేపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు వేములవాడ సందర్భంగా వారికి మొదటగా శుభాభివందనలు తెలుపుతా ఉన్నాము. అట్టి కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణ ప్రజలు, కాంగ్రెస్ శ్రేయోభిలాషులు, మిత్రులు అందరూ వేములవాడ బహిరంగ సభకు తరలిరావాలని కోరుతా ఉన్నాను. నిన్న ప్రెస్ మీట్లో కొందరు మాట్లాడిన తీరు అసలు వారికి వారు మాట్లాడేది అర్థమవుతుందా తెలియడం లేదు. గత తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మిడ్మానేరు నిర్వాసితులకు ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇది చేస్తాము, అది చేస్తాము, మీరు నష్టపోయారు అని చెప్పుకుంటే వచ్చింది. కానీ అధికారం పోయేంత వరకు కూడా వాళ్ళకు చేసిన పాపాన పోలేదు. అదే మా యొక్క ముఖ్యమంత్రి వర్యులు వారు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న తరుణంలో పాదయాత్రకు వచ్చిన సందర్భంలో భూ నిర్వాసితుల యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని వారికి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తగిన న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారు వచ్చిన తర్వాత పదకొండు నెలల కాలం లోపలనే దాదాపుగా నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లకు డబ్బులు మంజూరు చేయడం జరిగింది. అట్టి దాదాపు రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలను ఒకేసారి జీవో విడుదల చేయడం జరిగింది. అది వారికి కనిపించడం లేదు. పదివేలు ఉన్నది కదా, నలభై ఆరు వందలు ఇచ్చి కడమ ఎగ్గొడతారా అని మాట్లాడుతున్నారు. ఎగ్గొట్టే ప్రభుత్వం అయితే ఈ నలభై ఆరు వేల నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు ఇచ్చేది కాదు. కానీ వారి సాధక బాధకాలు తెలుసుకొని నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు ఇండ్లు ఇచ్చుకుంటూ మిగతా చొప్పదండి శాసనసభ్యుల ద్వారా ఒక ఐదు ఐదు ఐదు
అది అది అవసరం లేదు.
ఐదు ఐదు వేలు ఎందుకు మరియు సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ నుండి కేకే మహేందర్ రెడ్డి గారి ద్వారా ఒక ఐదు వేలు, అలాగే మానకొండ శాసనసభ్యులు శ్రీ కవ్వంపల్లి సత్యనారాయణ గారి ద్వారా ఒక ఐదు వేలు, అవి ఒక దాదాపు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో కూడా పదిహేను వందల ఇల్లు ఇవ్వడానికి నిర్ణయించినటువంటి మా ప్రభుత్వము మీరు హామీలు నెరవేర్చలేదనుకుంటూ బూటకములు మాటలు మాట్లాడుతుంటూ మనిషి ముఖ్యమంత్రి అనేది కూడా చూడకుండా
అది కాన్స్టిట్యూన్సీ.
భాషను వాడుకుంటూ మాట్లాడుతున్నటువంటి మీరు కాంగ్రెస్ పార్టీ గురించి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు లేదు. ఈరోజు రేపు వస్తున్న సందర్భంగా ముఖ్యమంత్రి గారు నూట ఇరవై ఏడు కోట్లు టెంపుల్ సిటీ వేములవాడకు, సిట్ టౌన్కు మరియు దేవస్థానానికి విడుదల చేయడం జరిగింది. మీరు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఆయన వచ్చిన ఆరు సంవత్సరాల క్రితము సంవత్సరానికి ఒక వంద కోట్లు ఇస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు పాత ఒక రూపాయి కూడా ఇవ్వక షడగోపం పెట్టినటువంటి వ్యక్తి అతను. ఏదో రాజన్నే చూసుకుంటాడు అని అంటారు. రాజన్న తప్పనిసరిగా చూసుకుంటాడు. ఆపదల మొక్కల వాడు రాజన్న కాబట్టి కాబట్టి రాజన్న చూసుకుంటే గత ప్రభుత్వం పతనమైంది కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇక ముందు మీరు అబద్ధాలు మాట్లాడకుండా నీతి నిజాయితీగా మాట్లాడే ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాను.
బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి జిల్లా అధ్యక్షులు మరియు పట్టణ అధ్యక్షులు పాత్రికేయ మిత్రుల సమావేశం పెట్టి మాట్లాడినటువంటి తీరు చూస్తే ప్రజలందరూ కూడా నవ్వుకున్నారు. మొత్తం యావత్ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు, అంటే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో చదివినటువంటి వాళ్ళు కానీ విన్నటువంటి వాళ్ళు కానీ నవ్వుకున్నారు. నవ్వుకుందరు కాక నాకేంటి సిగ్గు అనే ప్రకారంగా వాళ్ళ ఇద్దరు మాట్లాడినటువంటి తీరులో మేమేం చేయలేదు, మా ప్రభుత్వం చేయక మాట తప్పినాం, మాట తప్పితేనే ప్రజలు చీత్కరించిండ్రు, ప్రజలు తిరస్కరించిండ్రు మమ్మల్ని అనేటువంటి విషయాన్ని చెప్పకనే వాళ్ళు చెప్పారు. ఎట్లా అంటే మా ప్రభుత్వం చేయలేదు, గత ప్రభుత్వం పనిచేయలేదు, గత ప్రభుత్వం హామీలు ఇచ్చి నిలబెట్టుకోలేదు, మేము వచ్చిన తర్వాత చేస్తామని రేవంత్ రెడ్డి గారు మాటిచ్చిండ్రు, అవి ఇప్పుడు చేయాలనేటువంటి డిమాండ్ చేస్తూ ఉన్నారు. మొట్టమొదట వాళ్ళు చెప్పినటువంటి మాటల్లో స్పష్టంగా ఆగయ్య గారు కానీ తర్వాత చక్రపాణి గారు కానీ మాట్లాడినటువంటి మాటలలో వాళ్ళ ప్రభుత్వమే ఏ విధమైనటువంటి పనీలు చేయలేదు అనేటువంటి దాంట్లో ఒప్పుకున్నారు.
హలో చెప్పండి.
వాళ్ళ మాటలనే తెలుస్తుంది. ముంపు గ్రామాలకు వచ్చినట్టయితే ముంపు గ్రామాల ప్రజల యొక్క సాధక బాధాలు బాధకాలు తెలుసుకొని వాళ్ళు పోయినటువంటి భూములు కోల్పోయిన విషయంలో కానీ తర్వాత ఇండ్లు కోల్పోయిన విషయంలో కానీ అవి పూర్తి చేయలేదు అనేటువంటి విషయాన్ని వాళ్ళు చెప్తాను నిన్న.
ఆహా, అవును, సరే, మంచిది.
చెప్పగానే మళ్ళా రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చి ఆ హామీని నిలబెట్టుకోవాలి అనేటువంటి మాట మాట్లాడతాను. పది సంవత్సరాలు దాదాపుగా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ గారి అత్తగారి ప్రాంతం, కేసీఆర్ గారు వివాహం చేసుకున్నటువంటి రాజరాజేశ్వర సన్నిధి, కుదురుపాక గ్రామం ఇచ్చినటువంటి మాట పది సంవత్సరాల్లో నెరవేర్చకుండా విడిచిపెట్టిపోయిండు. ప్రజలను విస్మరించిండు. ప్రజల వాళ్ళ అష్టకష్టాలన్నీ కూడా బూటకపు కళ్ళబొల్లి మాటలు చెప్పి కాలయాపన చేసి మొండి చేయి ఇచ్చి రాజరాజేశ్వరి యొక్క మన ఆగ్రహానికి గురై పదవీచ్యుతులు కోల్పో పదవి కోల్పోయినటువంటి పరిస్థితి ప్రజలందరూ గమనించింది. ఆయనే చెప్పిండు, రాజరాజేశ్వర సన్నిధికి వచ్చి మాట ఇచ్చి తప్పితే పదవి కోల్పోతారు, ఇదివరకు అందరూ కూడా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు మీరు మీరు చెప్పకనే చెప్పినట్టు మీ ముఖ్యమంత్రి గారు, మీ మంత్రి గారు అందరూ కూడా ప్రజలచే తిరస్కరించబడ్డరు అని అంటే రాజరాజేశ్వర స్వామికి ఇచ్చినటువంటి మాట మీరు నిలబెట్టుకోలేదు. ఏటా వంద కోట్ల రూపాయలు ఇచ్చి టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ దాని కింద ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేస్తా, దేవస్థానాన్ని కూడా దక్షిణ కాశీగా ఉన్నటువంటి వేములవాడ దేవస్థానాన్ని ఓ బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా, నాకు ఇక్కడ పెళ్ళయింది, నాకు అక్షంతలు ఇక్కడనే వేసిండ్రు, మా మామ నాకు ఇక్కడనే కాళ్ళు కడిగిండు అనేటువంటి విషయాలు అన్నీ చాలా సందర్భాల్లో చెప్పింది.